Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చెరువు వద్దకు పనిచేయడానికి అయితే వెళ్తారు కదా, ఆ చెరువులో పనిచేసేటప్పుడు ఒక రోజుకి మూడు వందల రూపాయలు పడాలంటే ఏ విధంగా పనిచేయాలి, అదేవిధంగా ఎంబీ రికార్డ్ అనేది ఏ విధంగా చేస్తారో ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మీకు ఒక ఎగ్జాంపుల్గా ఎంబీ రికార్డింగ్ ఏ విధంగా చేస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఎంబీ పేజ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మస్టర్ యొక్క డేట్ అయితే వేస్తారు, తర్వాత హాజరైన కూలీల సంఖ్య వేస్తారు. ఫస్ట్ వచ్చేసి task code. Task code earth work యొక్క టాస్క్ కోడ్ వచ్చేసి eight three point four four అని అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఉంటుంది. అంటే ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక విధంగా అయితే టాస్క్ కోడ్ అయితే ఉంటుంది. ఇక టాస్క్ కోడ్ వచ్చేసి ఎర్త్ టాస్క్ నేమ్ వచ్చేసి అయితే ఎర్త్ వర్క్. ఒక రైతు పేరు వచ్చేసి అయితే సపోజ్ Ns ఏదో ఒక నేమ్ అనుకుందాం. పని కూలీ సంఖ్య మనం తీసుకున్నది ఒక్క ఒక మనిషికి పర్ డే మూడు వందలు రావాలంటే ఏ విధంగా చేయాలి కాబట్టి నేను ఒకటైతే వేసుకుంటున్నాను. దీంట్లో మనం పొడవు ఎంత చేయాలంటే టూ పాయింట్ టూ సిక్స్ అయితే పొడవు చేయాలి. వెడల్పు వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ జీరో అయితే చేయాలి. లోతు వచ్చేసి జీరో పాయింట్ ఫైవ్ అయితే చేయాలి. దీనికి మొత్తం క్వాంటిటీ వచ్చేసి వన్ పాయింట్ సెవెన్ జీరో. మనకి మొత్తం కావాల్సింది మూడు వందల రూపాయలు కాబట్టి మూడు వందల రూపాయలు. ఈ క్వాంటిటీ అంటే ఒక యూనిట్ రేట్ వచ్చేసి one seven six one seven six into one point seven zero calculation చేస్తే పర్ డే అమౌంట్ మూడు వందల రూపాయలు అయితే మీకు పేమెంట్ అయితే అవుతుంది. ఈ విధంగా ఒక పర్ డేకి మూడు వందల రూపాయలు అంటే ఈ విధంగా అయితే ఎంబీ రికార్డ్ చేస్తారు. ఇట్లా ఎంబీ రికార్డింగ్ చేసిన తర్వాత మాత్రమే ఇక్కడ పాస్ ఆర్డర్ వేసి దాని మీద సిగ్నేచర్ చేసి పేమెంట్ అయితే శాంక్షన్ చేస్తారు. ఇట్లాంటి మోర్ వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching our channel.